Hi friends, welcome to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియో ఏమంటే చూడండి, రాసి బుట్ట హ్యాండ్స్ని అయితే నేను ఎల్బో హ్యాండ్స్కి రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను అనమాట. ఇది చాలా ఈజీగా మీకు కటింగ్ అర్థం అవ్వాలని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. అనుకోనే విధంగా ఇది ఒక మేడం గారి బ్లౌజ్ అనమాట. అంటే స్కూల్ టీచర్ అనమాట. ఆ టీచర్ గారి బ్లౌజ్ అయితే మరి హ్యాండ్, నా హ్యాండ్ ఆవిడ హ్యాండ్ ఒకేలాగా ఉన్నట్టుంది. సేమ్ నిజంగా బాగా సెట్ అయిపోయిందండి. నా బ్లౌజ్ నేను కుట్టుకున్నట్టే ఉందనమాట. నచ్చిందా మీకు? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. చూడండి, మీకైతే నేను అర్థమయ్యేలాగా కటింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ పెట్టాను. ఎలా అనిపించింది అనేది కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome to our channel.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి?
అందరు
మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏమంటే రాసి బుట్ట హ్యాండ్స్, మీ హ్యాండ్ ఎలా కట్ చేయాలి, ఆ రాసి బుట్ట హ్యాండ్స్కి కుచ్చులు పెట్టుకోవాలి కాబట్టి అది కటింగ్ ఎలా చేసుకోవాలన్నది మీకు ఒక వీడియో అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇలాగ డబుల్ ఫోల్డ్ మీద ఇలా వేస్తాను అనమాట. ఈ మొత్తం 4 లేయర్స్ వచ్చింది. ఇలాగ ఆపోజిట్లో మనం ఇలాగ ఓపెన్ సైడ్ ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి చూడండి, ఇలాగ హ్యాండ్ పొడవు వచ్చేసి ఆల్రెడీ నేను ఒక హ్యాండ్ కట్ చేశాను అనమాట. మీకు లేదు అనుకుంటే కనుక మళ్ళీ మీకు కటింగ్ అనేది పెట్టి చూపిస్తా. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ మీద, ఆది బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూద్దామండి. ఇలాగ హ్యాండ్ పొడవు అనేది ఇలా వచ్చింది కదా. ఆ మేడం గారు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు. హ్యాండ్ పొడవుకైతే 1.5 ఇలా మార్కింగ్ చేయండి ఫస్ట్ అయితే. ఇది పొడవు పెంచానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఇదిగోండి ఇలా ఉంది కదా బ్లౌజు. దీన్ని పట్టుకుని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూడండి, ఇక్కడికి వచ్చింది. అంటే ఖర్చుతో సహా పెట్టాను. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ లోతు లూజు, హ్యాండ్ లూజు ఎక్కడికి ఉంది మనకి, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది హ్యాండ్ లూజు 2 అంగుళాలు ఖర్చుల కోసం. ఇక్కడ నుంచి మనకి చూడండి, మీకు చెప్పాను కదా ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా. దీన్ని పట్టుకుని ఇలా టైట్గా పట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర మనకి ఏమన్నా అతుకులు పడితే గట్టా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నేను దీంట్లో అయితే అతుకులు అనేది పెట్టట్లేదు అనమాట. ఇది వచ్చేసి చూడండి హ్యాండ్ ఇక్కడ ఉంది, దానికోసం ఖర్చు కోసం ఇక్కడికి వచ్చి చూడండి హ్యాండ్ వచ్చేసి ఇలాగ పొడవు అనేది ఇలా పెంచుకున్నాను కదా. ఇక్కడికి హ్యాండ్ లోతు అనేది ఇదిగోండి ఇక్కడికి వచ్చింది హ్యాండ్ లోతు ఇట్లా.
ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలపాలన్నమాట. హ్యాండ్ లూజు మీకు అర్థం కావట్లేదు అనుకుంటే కనుక ఇలా బ్యాక్ సైడ్ వైపు నుంచి హ్యాండ్ హెడల్పు ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలా 8 ఇంచులు వచ్చింది. ఇదే 8 ఇంచుల్ని ఇక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. 8 ఇంచులు వచ్చింది హ్యాండ్కి చంకలోతు ఇక్కడ నుంచి. మీకు ఇలా కాదనుకుంటే కనుక మీకు ఇక్కడ మనకి ముక్క అతుక్కోకుండా ఒక్క సైడే ముక్క అతుక్కునేలాగుంటే క్లాత్ని కొంచెం వెనక్కి జరుపుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, మీకు డౌట్ ఏమైనా ఉంటే కదా క్లియర్ అయిపోద్ది. ఇంకోండి ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఇలా ఖర్చు కోసం ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకుంటే మనకి ఇలాగ. ఇక్కడ నుండి మనం 1 ఇంచ్ దగ్గర నుండి కొంచెం కొంచెంగా ఎన్ని ఇంచులు వచ్చింది చంకలోతు మనకి ఇక్కడ 3 ఇంచులు వచ్చింది. ఇదే 3 ఇంచుల్ని 3.5 వచ్చింది చూడండి. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇక్కడికి కొంచెం కొంచెంగా కరువు అనేది ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలండి. చంక లోతు అనేది బాగా కూడా వస్తుంది. హ్యాండ్కి పర్ఫెక్ట్ కటింగ్ అనమాట ఇది. మీకు ఒకసారి కటింగ్ కనుక చేశారంటే కనుక మీకు లైఫ్లో మళ్ళీ మీరు బ్లౌజ్ కటింగ్లో చూసుకునే పని ఉండదు అనమాట. ఒక్క బ్లౌజ్తో సహా మీరు ఎన్ని వందల బ్లౌజులైనా సరే కటింగ్ చేసుకోవచ్చండి. ఇది నా కటింగ్ అనమాట. ఈ సెంటర్లోకి ఒక హాఫ్ ఇంచ్ అలా గీసేసుకుని కొంచెం కొంచెం ఇలా లోతు అనేది పెట్టుకోండి. ఇక్కడ నుంచి హ్యాండ్కి మీరు బుట్ట కావాలంటే 3 ఇంచులు పెడుతున్నాను నేను ఇక్కడికి. 3, 3.5 కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను 3.5 వరకు కూడా పెడుతున్నా. ఇదే 3.5ని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ ఇదే 3.5ని ఇక్కడ కూడా పెట్టండి. ఇట్లా అంతే. ఇందులోనూ ఒక కొంచెం కరువులా ఇక్కడ మనకి మూలల కరువు తిరిగేలా ఉంది కదా, ఈ కరువు తిరిగే కాడ కొంచెం అంతా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా గీసేసుకుని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా కలిపేసుకోండి. కలిపేసుకుని ఇక్కడ ఉంది కదా, ఇది ఎంత వచ్చింది, 1 ఇంచ్ వచ్చింది. ఈ 1 ఇంచ్కి ఒక హాఫ్ ఇంచు ఇక్కడికి కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదండి. కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకోవాలి అంతే. ఇదేనండి రాసి బుట్ట హ్యాండ్స్ అనేది. కటింగ్ అనేది చాలా సులువు అనమాట. మనకి ఏదైనా బ్లౌజ్ కటింగ్ చేసిన తర్వాత సులువే అవుతుందండి, కష్టమైతే అవ్వదనమాట. చాలామంది అనుకుంటారు కష్టం అయిద్ది ఇది బ్లౌజ్ రావట్లేదు నాకు రావట్లేదు అని అనుకుంటారు. లేదండి, అది ఏమి ఉండదు. ఇలాగ ఇది మనకి హ్యాండ్స్ అనేది ఫుల్ కుచ్చులు వస్తాయండి. మనకి షోల్డర్ చుట్టూరు కూడాను ఫుల్ కుచ్చులు అనేది వస్తుంది. ఇక్కడ నుంచి ఇలాగ నాటు పెట్టుకోండి. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్ మొత్తం. మనకు వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా చంకలూజు, ఇక్కడికి ఖర్చులు ఏమైనా పడితే కట్ట ఒక 1 ఇంచ్ ఖర్చు అనేది కొంచెం ముక్క అనేది అతుకుపడుతుంది అనమాట. నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, లైనింగ్ మీద కూడా మీకు కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి మన ఛానల్ని. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. ఇలాగ క్లాతులు కూడా చాలా బాగున్నాయండి. మేడం గారు మంచి క్లాతులు తెచ్చుకుంటారు స్టిచ్చింగ్కి. టీచర్స్ కదా, బయట వెహికల్ తిరుగుతున్నాయండి. ఇలాగ మొత్తం అంతా ఇలా పెట్టేసుకోండి. ఇలాగ మొత్తం చంక దగ్గర అతుకులు అనేది పడుతుంది, అది ఎవరికైనా సాధ్యమే. ఇక్కడ కట్ చేసేస్తున్నా ఫస్ట్ నేనైతే. మీకు ఇటు సైడు క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని కొంచెం మనం అతుకులు అనేది కట్టుకోవచ్చు అనమాట. అందుకని నేను మొత్తం క్లాత్ని అంతా ఇలా కట్ చేసి పెట్టుకున్నా. స్టిచ్చింగ్ వీడియోలోను చూపిస్తాను కుచ్చులు అనేది ఏ విధంగా పెట్టుకోవాలో. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అనమాట. మొత్తం హ్యాండ్ కటింగ్ అంతా మీరు చూసారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మంది అయితే ఈ వీడియోకి ఒక 10 మందికి అయితే ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి ఆ 10 మంది చూసిన వాళ్ళు కొంచెం మనకు గ్రోత్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మంచి వీడియోని అయితే మీ ముందులకైతే తీసుకొచ్చానండి. చూడండి, ఇప్పుడైతే లైనింగ్ మొత్తాన్ని మనం లోడింగ్ చేయాలండి. లోడింగ్ చేసిన తర్వాత మన చుట్టూరు ఉన్న క్లాత్ని వేస్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రిల్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, మనకి మన డైరెక్షన్లో పెట్టుకోవాలి, మనకు ఆపోజిట్లో ఉన్న డైరెక్షన్లోనూ పెట్టుకోవాలి. అలాగే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా అయిపోయినప్పుడు ఏమైందంటే బ్లౌజ్ అంతా కూడాను చుట్టూరు ఉన్న క్లాత్ని అంతా కూడాను మనం కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేను లైనింగ్ని ఏ విధంగా చుట్టూరు కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చి మనకి ఇటు పక్కన ఖాళీగా క్లాత్ మిగిలింది చూసారా, అంటే మెయిన్ క్లాత్ అనమాట. ఆ క్లాత్ తోటే మనకి సైడ్లో అతుకు అనేది వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూపించాను కదా, అది ఇది మనకి ఏంటంటే సైడ్లో అతుకులు వేసినప్పుడు మళ్ళీ వేరే ముక్కలు మనకి లేకుండా కటింగ్ చేసుకున్నప్పుడే నిలువుగా కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను ఏ విధంగా వేస్తాను, ఇలాగ చంకపాట్లోనూ అతుకులు పడతాయి కాబట్టి ఈ విధంగా వేసుకోవాలని చూపిస్తున్నానండి. నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఇప్పుడు ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టాలి, మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకుని ఇక్కడ టాకాలు పెట్టుకున్నాము, కత్తెరతోటి టాకాలు పెట్టుకున్నాం కాబట్టి అక్కడి నుంచి నేను నిలువుగా ఒక గీత అనేది ఇచ్చి అక్కడ కూడా మళ్ళీ మీకు టక్స్ అనేది పెట్టాను అనమాట. ఈ టక్స్ పెట్టిన దగ్గర నుంచి ఏ విధంగా మనకి ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటా రావాలో చూడండి ఫ్రెండ్స్. నేనైతే జూమ్ చేసి కొంచెం వీడియోని కొద్దిగా దగ్గరికి చూపించాలని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ అయితే నా వైపుకి అంటే డైరెక్షన్, నా డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకోతున్నా. అంటే పావించు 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 అలాగా మెయిన్ మనకి షోల్డర్ దగ్గరికి వచ్చినప్పటికీ మనకి మెయిన్ ఆ షోల్డర్ దగ్గరికి వచ్చిన దాకా అలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ మనకి షోల్డర్ దగ్గర దాకా అంటే హాఫ్ మీకు టక్స్ పెట్టి చూపించాను కదా ఫ్రెండ్స్. అలాగా మనకి మన డైరెక్షన్లోనూ కుచ్చులు పెట్టుకుంటూ రండి. అంటే చిన్నగానే పెట్టండి, ఎందుకంటే మీకు స్పీడ్ స్పీడ్గా పెట్టాలంటే కొత్త వాళ్ళకి అయితే అస్సలు రాదనమాట. ఇది లైనింగ్ క్లాత్ కొంచెం మందంగా ఉందనమాట. అంటే మెయిన్ క్లాత్ మందంగా ఉంది, అసలు క్లాత్ మందంగా ఉంది. అందుకే నేను కూడా స్పీడ్గా ఏం పెట్టట్లేదండి, కొంచెం స్లోగానే పెడుతున్నాను. ఇక్కడికి మెయిన్ దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే ఇప్పుడు మళ్ళీ మనం మన డైరెక్షన్లో పెట్టుకొచ్చాం కదా, ఇప్పుడు వచ్చేసి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకురండి. ఇలా పెట్టుకుంటూ ఉల్టా పల్టాగా పెట్టుకుంటా వెళ్తేనే బుట్ట అనేది మనకి గాబులాగా అంటే బుట్ట బాగా లేసి పట్టి నట్టు ఉండి చక్కగా చూడడానికి అందంగా ఉంటుంది. గుంపుగా మనకు గాబులు ఉంటాయి కదా గుండ్రంగా, అలాగా గుంపుగా రావాలంటే కుచ్చులన్నీ ఒక దగ్గరికి వచ్చేస్తాయి. ఒకే డైరెక్షన్లో కానీ పెట్టినట్టయితే కనుక ఈ ఫ్రిల్స్ మొత్తం బాగోదండి, అస్సలు బాగోదు. నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మళ్ళా వీడియోలో మీకు ఇంకా ఇంకా అర్థం అవ్వాలని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కుచ్చులు పెడతాకైతే పెట్టాను, కానీ ఇంకా కెమెరాని కొంచెం దగ్గరకు పెట్టి చూపించినట్లయితే ఇంకా బాగుండేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఎంత కష్టపడి ఈ వీడియో తీశాను కదండి, మీకు నచ్చిందనే అనుకుంటాను. ఎందుకంటే ఎంతో కష్టపడి చేశాను కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఎక్కడ వరకు వచ్చింది. దీని మీద నుంచి ఇలాగ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి ఎక్కువ తక్కువ అనేది క్లాత్ దగ్గర వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎక్కువ తక్కువ వచ్చిందాన్ని సమానంగా కట్ చేసుకోండి. మరీ ఎక్కువ కట్ చేయకండి. కొంచెం నేను కట్ చేస్తున్నాను చూసారు కదా, లైట్గా అలాగ పీసులు అనేది కటింగ్ చేసుకుంటే నీట్గా నిదానంగా ఒక దగ్గరికి ఉన్నట్టు ఉంటాయి అన్నమాట కుచ్చులన్నీ. మీకు డ్రెస్ కటింగ్ కూడా చూపించాలండి. ఎందుకంటే నేను మా పాపకి ఇప్పుడు ఫేర్వెల్ పార్టీ అంటే మా చిన్న పాపకి యూట్యూబ్ ఛానల్లో రన్ చేసేది ఆ పిల్ల వల్లే. తన కోసం అయితే ఒక డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఆల్రెడీ నేను క్లాత్లన్నీ కొని తెచ్చిపెట్టి ఉంచానండి, లైనింగ్లు అలాగే వాటికి కావాల్సిన మెటీరియల్ లేసులు అన్నీ తెచ్చుకోవాలన్నమాట. అవి ఏమి లేవు, తెచ్చిపెట్టుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మీకు కటింగ్ వీడియో పెడతాను, అలాగే స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇంకా అర్థమయ్యేలాగా పెడతాను అనమాట. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్లో బ్లౌజ్ వేసుకుని చూపించాను కదా, ఆ బ్లౌజ్ మరి మేడంది ఆ సెట్ నాకు ఎలా హ్యాండ్కి సెట్ అయిందో అర్థం కాలేదండి, కానీ బాగా సెట్ అయిందనమాట. మీకు మళ్ళీ ఇంకో బ్లౌజ్ మీద ఇంకో హ్యాండ్ మీద చూపిస్తాను ఫ్రిల్స్ పెట్టేది. కొంచెం స్పీడ్గా ఫాస్ట్గా పెడుతున్నాను అనమాట దీన్ని అయితే. అంటే అది స్లోగా పెట్టాను కదా, ఇది కొంచెం ఫాస్ట్గా పెడుతున్నాను. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ ఆల్రెడీ ఒకసారి నేను ఒక హ్యాండ్ మీద ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇది ఇంకో హ్యాండ్ అనమాట. దీని మీద చూడండి, నేను ఇప్పుడు వరకు మన వైపు పెట్టుకొచ్చాను. మళ్ళీ దీని మధ్యలోకి వచ్చిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో కూడా పెడుతున్నాను అనమాట. కుచ్చులు అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది నిజంగా. ఇంతవరకు ట్రెండ్ అనమాట, అదే ట్రెండ్ ఇప్పుడు నడుస్తుంది. మళ్ళీ పిల్లల డ్రెస్సులు కానించి పెద్దవాళ్ళ బ్లౌజుల వరకు కూడా మంచి ట్రెండ్లో నడుస్తుంది ఈ బుట్ట హ్యాండ్స్ అనేది. ప్రతి దానికి రాజమాత హ్యాండ్స్, అలాగే బుట్ట హ్యాండ్స్, హాఫ్ బుట్ట హ్యాండ్స్. హాఫ్ బుట్ట హ్యాండ్స్ని నేను చాలా చిన్నపిల్లలప్పుడు బాగా తొడిగానండి బ్లౌజులు, కానీ ఇప్పుడు వేసుకోవటం మానేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ నేను కూడా ఒక బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఒకటి కుట్టుకున్నాను, కానీ ఇంకోటి కుట్టుకుని వేసుకుని చూపించాలని చెప్పి నాకు కొంచెం ఆశ అనేది ఉంది. చూడండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే హ్యాండ్ బాగా కటింగ్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నా. అర్థమైతే కనుక కామెంట్ అనేది మన ఛానల్లోనూ కామెంట్ చేయండి, మీకు వెంటనే రిప్లై అనేది ఇస్తాను అనమాట. నచ్చిందా ఫ్రెండ్స్? హ్యాండ్స్ ఎలా వచ్చింది మీకు? కటింగ్ ఫస్ట్ టైం చూసినా చాలా ఈజీగా అర్థమైపోద్ది అనమాట. ఫస్ట్ టైం చూసినా కానీ అసలు నాకు రావట్లేదు, చంకలోతు ఎలా తీయాలి, మనకి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లోతు తీసుకునేటప్పుడు కూడాను బుసుకులు వస్తున్నాయా మనకి, ఇలాగ బుడగల్లాగా అంటే మనకి లూజు బుసుకుల్లాగా వస్తున్నాయా అలా అనుకున్నప్పుడు ఈ వీడియోని ఒక చూడండి, మీకు అర్థమవుద్ది. Thanks for watching, bye bye. మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో.